Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కావ్య తనకి ఉద్యోగం రావడంతో దేవుడి గుడికి వెళ్ళి దేవుడికి ధన్యవాదాలు చెప్పుకోవాలని చెప్పి గుడికి వెళ్తుంది. ఇక గుడికి వెళ్ళి, భగవంతుడా, నువ్వు నాకు నా కాళ్ళ మీద నిలబడటానికి ఓ ఉద్యోగం చూపించావు. ఈ ఉద్యోగంలో నేను మంచి పేరు తెచ్చుకోవాలి. అలాగే బతకడానికి నాకు ఆసరా ఇచ్చినందుకు నీకు ధన్యవాదాలు అని దండం పెట్టుకుంటుంది. ఇక పక్కనే రాజ్ కూడా వచ్చి నిలబడతాడు. ఏంటో నీ కాళ్ళ మీద నువ్వు నిలబడ్డది, ఆ మాత్రం దానికి ఇక్కడికొచ్చి మొక్కులు తీర్చుకుంటున్నావా? నీ కాళ్ళ మీద నువ్వు నిలబడ్డావంటే వినాయకుడు బొమ్మలు తయారు చేయడం, వాటికి రంగులేయడం, తొండం ఎడమ లేదా కుడి పక్కన పెట్టడం, ఇదే కదా నీ విద్య అని అంటాడు. ఇక ఒక్కసారిగా కావ్య రాజు వైపు తిరిగి చూస్తుంది కోపంగా. ఏంటి వెటకరంగా ఉందా? నువ్వు చేసే పని నీకెంత గౌరవమో నేను చేసే పని నాకు కూడా అంతే గౌరవం. ఎదుటి వాళ్ళకి ముందు గౌరవం ఇవ్వడం నేర్చుకోండి. ఆ తర్వాత మనసులో స్థానం ఇస్తారో ఇవ్వరో అది మీ వ్యక్తిగతం. కానీ గౌరవం మాత్రం ఇచ్చే తీరాలి. మీరు నాకు గౌరవం ఇవ్వకపోతే నేను కూడా మీకు గౌరవం ఇవ్వను. మీ పని కూడా నాకు తక్కువే అంటుంది. ఇంతకీ ఎందుకు గుడికొచ్చావో అని రాజు అంటాడు. ఎందుకేంటి, నాకు ఉద్యోగం వచ్చింది, అందుకని దేవుడి గుడికి వచ్చాను అని అంటే, ఏంటి నీకు ఉద్యోగం వచ్చిందా? నీకు ఉద్యోగం ఇచ్చిన ఆ తలమాసిన వాడెవడో అని అంటే, ఎవరో ఏంటి, మీరే కదా, ఆ తలమాసినోడు మీరే అని కావ్య అంటుంది. ఏయ్, పిచ్చి పిచ్చిగా ఉందా? నేను తలమాసినోడినేంటి? నేను నీకు ఉద్యోగం ఇవ్వడం ఏంటి? ఎవరి దగ్గర ఉద్యోగం తెచ్చుకున్నావు కదా అని అంటాడు. మీరు అంతకంటే ముందు నాకు ఉద్యోగం ఇచ్చారు, మీ దగ్గరే కదా నేను జాబ్ చేశాను అంటే, ఇప్పుడు నాకు జాబ్ ఇచ్చిన ఆయన తలమాసిన వాడైతే అంతకుముందు జాబ్ ఇచ్చిన మీరు కూడా అంతకంటే ఎక్కువ తలమాసిన వాడు కదా అని మాటకు మాట చెప్పడంతో ఇక ఒక్కసారిగా షాక్ అయ్యి తన మాటని వెనక్కి తీసుకుంటాడు. ఇక తర్వాత రాజ్ కూడా, ఈ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఇంకా ఇంకా ఎత్తులోకి ఎదగాలి, ఓ ఎండీగా నేను మంచి పేరు తెచ్చుకోవాలి, నా బాధ్యతలు నేను సక్రమంగా నిర్వహించాలి, అంత శక్తి నాకు ఇవ్వు అని దేవుణ్ణి మొక్కుకుంటాడు. ఇక ఇద్దరు ఒకేసారి ఒకరికి తెలియకుండా మరొకడు దేవుడి గంట కొట్టడంతో పంతులు గారు, అదేంటమ్మా ఇద్దరు ఒకేసారి గంట కొట్టారు, ఇద్దరు కోరికలు ఒకటేనా వ్యతిరేకమా, అర్థం కావడం లేదు అని అంటాడు. ఇక ఇదిలా ఉండగా ఇంకొక పక్కన అనామిక సామంత్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. సామంత్, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కావ్య డిజైన్స్ మనకు అవసరమవుతాయి అని అంటే, ఆ అవును, ముందు మన పెళ్లి సంగతి ఏంటి అని అనామికను అంటాడు సామంత్. చూడు సామంత్, మన పెళ్లి సంగతి తర్వాత, ముందు ఆ రాజ్ పతనం నేను కళ్ళారా చూడాలి. ఆ కుటుంబం పతనమయ్యి వాళ్ళ బిజినెస్ కింద పడిపోవడమే నాకు చాలా పెద్ద పండుగ.
అదే మనకి పెళ్లి రోజుకి ముహూర్తం నేను పెట్టాను అని అంటుంది. నిజంగా గ్రేట్ అనామిక, నీలాంటి పర్సన్ని దూరం చేసుకున్నాడు ఆ వేస్ట్ ఫెలో అని అంటాడు. అది సరే కానీ ముందు కావ్య చేత డిజైన్స్ మనం త్వరగా తీసుకోవాలి, ఎందుకంటే ఈ నెలాఖరులో టెండర్ ఉంది కదా, ఆ టెండర్ మనకే రావాలి, రాజ్కి రాకూడదు అని అంటే, అవునానామిక, ఒక టెండర్ ఏంటి, 3 టెండర్లు ఉన్నాయి, ఈ 3 టెండర్లలో కనీసం ఒక్కటైనా మనకు వస్తే బాగుండు అని అంటాడు. ఒక్కటి రావడం ఏంటి, ఆ 3 టెండర్లు మనమే దక్కించుకోవాలి, అది కూడా కావ్య వల్లే మనకి వచ్చేటట్టు చేసుకోవాలి. అలా జరిగితే రాజ్ పతనం ఇక ఆల్మోస్ట్ మొదలైనట్టే అని అంటుంది అనామిక. సరే అని చెప్పి ఇక సామంతు సందీప్కి ఫోన్ చేస్తాడు. సందీప్ వెంటనే కావ్యకు కాల్ చేయడంతో కావ్య ఆఫీస్కి వస్తుంది. ఆఫీస్కి వచ్చాక ఇలా అంటాడు సందీప్, చూడండి మేడం, మీరు త్వరగా వర్క్ స్టార్ట్ చేస్తే మంచిది, ఎందుకంటే మాది చిన్న కంపెనీ అని చెప్పాను కదా, మనం పనులు కూడా త్వరగానే మొదలు పెట్టాలి, లేదంటే నెలాఖరు వచ్చేసరికి జీతాలు ఇవ్వటానికి కూడా ఇబ్బంది అవుతుంది, మీరు డిజైన్స్ మొదలు పెట్టండి అని అంటే, అయ్యో మీరంతలా చెప్పాలా, నేను సరేనండి అలాగేనండి, ఈ రోజు నుంచే నేను డిజైన్స్ వేస్తాను అని చెప్పి లేచి ఇక మళ్ళీ వస్తాను అని చెప్పి బయలుదేరిపోతూ ఉండగా, అమ్మా ఆగండి ఆగండి, ఈ కాగితాల మీద సంతకాలు పెట్టాలమ్మా అని అనగానే, కాగితాలా, ఏం కాగితాలు అవి, సంతకాలేంటి అని అనగానే, ఏం లేదమ్మా, మా కంపెనీ ఫార్మాలిటీస్ ప్రకారం మీరు ఓ 5 సంవత్సరాలు మాతోనే మా కంపెనీలోనే పనిచేస్తానని మీరు ఈ కాగితాల మీద సంతకాలు పెట్టాలి, ఇవి అగ్రిమెంట్ కాగితాలు అని అనగానే ఒక్కసారిగా కావ్య ఆలోచనలో పడుతుంది. 5 సంవత్సరాల ఈ అగ్రిమెంట్ కాగితాల మీద సంతకాలు పెట్టాలా అంటే 5 ఏళ్ల వరకు నేను ఇక్కడే చెయ్యాలా? ఈలోపు నా భర్త మనసు మార్చుకొని తన మనసులో నాకు ఇంత స్థానం ఇచ్చి, కావ్య నువ్వు నా భార్యవి, నువ్వు లేకపోతే నేనెలా అంటూ ఆయన నా దగ్గరికి వచ్చి తీసుకువెళ్తే అప్పుడేంటి పరిస్థితి? అప్పుడు మరి ఈ అగ్రిమెంటు ఇక్కడ నేను పనిచేయడం మరి ఇవన్నీ ఏంటి అని ఒక్కసారి ఆలోచనలో పడుతుంది. మళ్ళీ అంతలోనే రాజుని గుర్తు తెచ్చుకుంటుంది. గుర్తు తెచ్చుకొని ఈ జన్మే కాదు వచ్చే జన్మలో కూడా నువ్వు నా భార్యవి కావు, నా ఇంటి గుమ్మంలో కూడా నువ్వు అడుగు పెట్టలేవు. ఇంకా అలాగే చాలామంది అబ్బాయిలు పెళ్ళికి ముందు అమ్మాయిల్ని ప్రేమిస్తారు, లేదు అంటే పెళ్ళి తర్వాతైనా భార్యని ప్రేమిస్తారు. కానీ పెళ్ళికి ముందు నిన్ను నేను ప్రేమించలేదు, పెళ్ళి తర్వాత కూడా నిన్ను నేను ప్రేమించలేదు, కాబట్టి ఎప్పుడు నువ్వు నాకు శత్రువే అని రాజు చెప్పిన మాట గుర్తు తెచ్చుకుంటుంది. గుర్తు తెచ్చుకొని కన్నీరు దిగమింగుకొని ఆ అగ్రిమెంట్ మీద సంతకాలు పెడుతుంది. నా జీవితం మారదు, కానీ ఎన్ని సంవత్సరాలకైనా ఆయనలో మార్పు రావాలి, ఆయన కోసం నేను ఎదురు చూస్తూనే ఉంటాను. అలాగని నా ఆత్మాభిమానాన్ని చంపుకొని మాత్రం నేను బ్రతకలేను. నా గౌరవాన్ని నిలబెట్టుకొని ఈ ఉద్యోగంలో చేస్తూనే ఉంటాను అని చెప్పి 5 సంవత్సరాలకు గాను అగ్రిమెంట్ మీద సంతకాలు పెడుతుంది కావ్య. ఇక కావ్య వెళ్ళిపోయిన తర్వాత అనామికతో, మేడం పేపర్ల మీద సంతకాలు కూడా పెట్టించేశాము, ఇక మీరు ఏ చీకు చింత లేకుండా హ్యాపీగా ఉండొచ్చు మేడం అని అనగానే అనామిక సంబరపడిపోతుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కావ్య రాత్రనక పగలనక డిజైన్స్ వేస్తూనే ఉంటుంది. ఆ డిజైన్స్ సందీప్కి ఇస్తూనే ఉంటుంది. ఇంకో పక్క రాజ్ కావ్య గురించి ఓ పక్కన ఆలోచించి, మరో పక్కన అపర్ణ కావ్య ఉంటే ఈ పాటికి ప్రాణాలతో ఉండేది కాదు, కాబట్టే కావ్య అక్కడుండడమే మంచిది అని అనుకుంటూ ఉంటాడు. ఇలా కొన్ని రోజులు గడిచిన తరువాత రాజ్ ఆఫీసులో పనిచేస్తున్న శృతి రాజ్ దగ్గరికి వస్తుంది. సార్ సార్ మనకి డిజైన్స్ చాలా అవసరం సార్. ఈ నెలాఖరులో టెండర్ ఉంది కదా, ఒకటి కాదు 3 టెండర్లు ఉన్నాయి. ఆ 3 టెండర్లకి మనం టెండర్ వేయాలి అంటే ముందు మన దగ్గర డిజైన్స్ ఉండాలి సార్. ఎప్పటివో పాతవి ఉన్నాయి, కొత్తవి ఏమీ లేవు సార్. కావ్య మేడంని ఒక్కసారి ఆఫీస్కి రమ్మని చెప్పండి, తనతో డిజైన్స్ వేయించండి సార్, మళ్ళీ ఆ 3 కాంట్రాక్ట్లు మనకే వస్తాయి సార్ అని అనగానే, ఇలాంటి చచ్చు సలహాలు ఇవ్వడానికా నేను పిఏగా పెట్టుకున్నది? అయినా ఈ నెల తర్వాత వచ్చే నెల నుంచి నువ్వు రావద్దు, నీకు 6 నెలలు ముందుగా శాలరీ కూడా ఇచ్చేస్తున్నాను, నువ్వింకా ఈ కంపెనీలో పని చేయొద్దు, నాకు పిఏగా ఉండొద్దు అని కోపంగా అంటాడు. అయ్యో సార్, నేనేం తప్పు చేశాను సార్, నేనేం తప్పు చేశాను, నన్నెందుకు జాబ్లోంచి తీసేస్తున్నారు అని అంటుంది. ఇంకా తీయలేదు, ఇలాంటి సచ్చు సలహాలు ఇస్తే ఖచ్చితంగా తీసేస్తానని హెచ్చరించాను అని అంటాడు. సారీ సార్, ఇంకెప్పుడు కావ్య మేడం పేరు ఎత్తను అని అంటుంది. సరే కానీ ఆ పాత డిజైన్సే వాళ్ళకి చాలా ఎక్కువ, ఆ డిజైన్స్ చూసే మనకి ఆ కాంట్రాక్ట్లు ఆ టెండర్లు ఖచ్చితంగా మనకే ఇస్తారు, అయినా మనకి మించినోడి మార్కెట్లో ఎవరున్నారు అని ఇక రాజు అంటాడు. ఇంకా తర్వాత ఆ నెలాఖరు రానే వచ్చింది. ఓ పక్కన తన దగ్గరున్న డిజైన్స్, సామంతు కావ్య వేసిన డిజైన్స్ ఇద్దరు తీసుకొని ఆ టెండర్ దగ్గరికి వస్తారు. ఇద్దరు వాళ్ళ డిజైన్స్ చూపిస్తారు. ఆ డిజైన్స్ చూసిన తర్వాత ఆ కంపెనీ అతను, రాజ్ డిజైన్స్ పాతగా ఉన్నాయి, అలాగే ఇప్పుడు ఎవరు నచ్చరు, కానీ సామంత్ డిజైన్స్ చాలా బాగున్నాయి కాబట్టే సారీ సార్, మొట్టమొదటిసారి మిమ్మల్ని మీ కాంట్రాక్ట్ని రద్దు చేస్తూ మీ ఈ టెండర్ మీకు రాకుండా సామంత్ గారికి ఇస్తున్నాము అని చెప్పడంతో రాజ్ చాలా బాధపడతాడు. ఇదేంటి ఇలా జరిగింది, సామంత్ ఎంత పిల్ల కాకి, కనీసం వాడు నాకు పోటీ కూడా కాదు, నా దరిదాపుల్లో కూడా ఎప్పుడు లేనివాడు, ఎక్కడో పాతాళంలో ఉండేవాడు. నేను ఆకాశం అంత ఎత్తులో ఉన్నాను. అలాంటిది పాతాళంలో ఉన్నవాడు నాకంటే పై స్థాయికి రావడం ఏంటి అని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా ఆ తర్వాత సరేలే ఇది పోతే పోయింది, ఇంకా 2 టెండర్లు ఉన్నాయి కదా, వాటినైనా దక్కించుకోవచ్చు. అయినా కొంచెం ఉంటే అమ్మ ప్రాణాలే పోయేవి. అలాంటిది ఆఫ్టర్ ఆల్ ఈ టెండర్ అంతా ఒకటి పోతే పోయిందిలే, ఇంకా 2 ఉన్నాయి కదా అని చెప్పేసి అనుకుంటాడు. ఆ తర్వాత ఇంకో టెండర్కి కూడా వెళ్తారు. ఆ టెండర్ కూడా రాజ్కి రాదు, సామంత్కే ఇస్తున్నట్టు ఆ కంపెనీ వాళ్ళు కూడా అనౌన్స్ చేయడంతో చాలా బాధపడతాడు. ఒక్కసారిగా డీలా పడిపోతాడు రాజ్. ఏంటిది, ఎందుకు ఇలా జరిగింది, ఎప్పుడు ఇలా నాకు జరగలేదే, అసలు నాకు టెండర్ రాకుండా సామంత్కు రావడం ఏంటి, అసలు వాడు ఏం డిజైన్స్ వేస్తున్నాడు, నా దగ్గర లేని డిజైన్స్ వాడి దగ్గర ఏమున్నాయి అని చాలా బాధపడతాడు. ఇంకా తర్వాత నిరాశతో మూడో టెండర్ దగ్గరికి వెళ్తే మూడో వాళ్ళు కూడా సామంత్కే ఇస్తారు. ఇక రాజ్కి ఇవ్వరు. 3 టెండర్లు ఒక్కసారిగా చేజారిపోవడంతో రాజ్ చాలా బాధపడతాడు. ఇక చాలామంది కస్టమర్స్ కంపెనీ వాళ్ళు రాజ్కి ఫోన్ చేసి, అదేంటి సార్ అసలు మీరు కనీసం పోటీ కూడా ఇవ్వలేకపోయారట, సామంత్ గారికి టెండర్లన్నీ వచ్చాయట, అసలు ఇలా ఎలా జరిగింది, అసలు మీరు ఏం కోల్పోయారు, ఎందుకు ఇలా డీలా పడిపోయారు, ఇక ఇన్ని సంవత్సరాలు ఎంతో ఇదిగా ఉన్న మీరు ఇక మార్కెట్లో పతనానికి పడిపోయినట్టేనా, 3 టెండర్లలో ఒకటి మీరు దక్కించుకోలేదు అంటే ఇక ముందు ముందు ఎలా కాంపిటీషన్ ఉంటుందో ఊహించుకోవచ్చు. సామంత్ గారి దగ్గర మీరు నిలబడలేకపోవడం అంటేనే చాలా దారుణం, ఇది మీకు చాలా అగౌరవం అని చెప్తూ ఉంటే రాజ్కి చాలా బాధగా ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు. చాలా అంటే చాలా బాధపడతాడు. ఇక చాలామంది సుభాష్కి కూడా కాల్ చేసి జరిగింది చెప్పడంతో సుభాష్ కూడా ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి 3 టెండర్లలో ఒకటి కూడా మాకు రాలేదా, ఆ సామంత్కు వచ్చిందా, ఇది ఎలా సాధ్యం, అసలు వాడు పిల్ల కాకి వాడికి రావడం ఏంటి, అసలు ఏంటిదంతా అని చెప్పి రాజ్ దగ్గరికి వస్తాడు. వచ్చి ఏంటి రాజ్, ఏంటిది, ఇన్ని సంవత్సరాలు తాతయ్య కంపెనీని నడిపించాడు, ఆ తర్వాత నేను, ఆ తర్వాత నువ్వు, ఏ రోజు కూడా ఇలా జరగలేదు, కానీ 3 టెండర్లు చేజారిపోవడం ఏంటి నాన్న, నిజంగా నువ్వు ఎందుకు పట్టు కోల్పోతున్నావు, ఇక నువ్వు బిజినెస్ చేయలేవా అని అనగానే, డాడీ నేను బిజినెస్ చేయలేకపోవడం అనేది ఉండదు, అలాంటి రోజే కానీ వస్తే అసలు ఈ రాజే ఉండడు, బిజినెస్ అనేది నాకు ప్రాణంతో సమానమైనది.
అలాంటిది ఈరోజు ఎందుకు టెండర్లు పోగొట్టుకోవాల్సి వచ్చిందో నాకు అర్థం కావడం లేదు అని అనగానే శృతి వస్తుంది. వచ్చి, సార్ మీరేమి అనుకోనంటే నేను ఒక్క మాట చెప్తాను సార్, నా జాబ్ మీరు తీసేసినా పర్వాలేదు, కానీ ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర పనిచేసి మీ ఉప్పు తిన్నాను కాబట్టే ఇలా చెప్పకుండా ఉండలేకపోతున్నాను. ఇప్పటికైనా మించిపోయింది లేదు, కావ్య మేడంని పిలిపించండి, డిజైన్స్ వేయించండి, ఆ డిజైన్స్ ఉంటే ఏ టెండర్ అయినా వస్తుంది సార్, దయచేసి ఈ ఒక్క పని చేయండి అని అనగానే రాజ్ సీరియస్గా చూస్తాడు. లోపలికి పో అని అంటాడు. ఇంకా సుభాష్, ఏంట్రా తన నోరెందుకు మోయేస్తున్నావు నువ్వు? తన అన్నదానిలో నిజం ఉంది, అందులో అబద్ధం లేదు. కావ్య మన ఇంట్లో కాదు, ఈ కంపెనీలో కూడా తను ఉండాలి. తన చేతితో వేసిన డిజైన్స్ వల్ల మన కంపెనీ ఎన్నో లాభాల బాట పెట్టింది. నువ్వు ఇప్పుడు తన డిజైన్స్ పట్టించుకోకుండా ఉన్నావు. అసలు ఆ కంపెనీకి ఎవరు డిజైన్స్ వేస్తున్నారో ఏమో. ఇలాంటి గడ్డు పరిస్థితుల్లో కావ్య మన దగ్గర ఉండాలిరా, దయచేసి కావ్యను ఇంటికి తీసుకొని రా అని అంటాడు. డాడీ, ఆ మాట ఇంకోసారి మీరు అనద్దు, అంతకంటే ఇంత విషం ఇచ్చి నన్ను చంపేసినా పర్వాలేదు అని అనగానే, ఎందుకురా ఎందుకురా నీకు అంత విరక్తి? పాపం అమ్మ ఏం చేసింది, ఏం తప్పు చేసింది? నీ భార్యగా తను పుట్టడమే తను చేసిన తప్ప అని అంటాడు. డాడీ, ఈ పరిస్థితుల్లో మీ నుంచి నేను ఇలాంటి ఓదార్పు కోరుకోవడం లేదు, అసలైన ఓదార్పు కోరుకుంటున్నాను అని అంటాడు. ఇక ఒక్కసారిగా రాజ్ బిజినెస్లో ఓటమి భయంతో బెంగ పెట్టుకొని ఒక్కసారిగా ఫీవర్ తెచ్చుకుంటాడు, నీరసం పడిపోతాడు. ఇక వెంటనే రాజ్ని ఇంటికి తీసుకువెళ్ళిపోతాడు. నాన్న నీకేం కాదు, మన బిజినెస్కి ఏం కాదు, పోతే పోయిన ఈ మూడు ఇంకా చాలా వస్తాయి, నువ్వు ఇలా డీలా పడిపోవద్దు అని రాజ్కి భరోసా ఇస్తూ ఉంటాడు. ఇక సుభాష్. ఇక తరువాత సుభాష్కి ఎందుకో కావ్యకి ఫోన్ చేయాలనిపించి కావ్యకి ఫోన్ చేస్తాడు. కావ్య డిజైన్స్ వేస్తూ, ఆ మామయ్య గారు ఎలా ఉన్నారు, బాగున్నారా? అత్తయ్య గారు మందులు వేసుకుంటున్నారా? అత్తయ్య గారు ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది. అమ్మా అందరూ బాగానే ఉన్నారు, కానీ నీ భర్త పరిస్థితే బాలేదమ్మా అని అంటాడు. అయ్యో మామయ్య గారు, ఏమైంది మామయ్య గారు? ఆయనకి నేను దగ్గరుంటేనే ఆయనకి ఒంట్లో బాగుండదు, నేను లేను కదా, ఇప్పుడు ఆయన సంతోషంగా లేరా అని అంటుంది. ఎలా ఉంటాడమ్మా, వాడి మూర్ఖుడు, తెలివి తక్కువ వాడు, నువ్వు ఉంటేనే వాడు సంతోషంగా ఉంటాడు, నువ్వు లేని మరుక్షణం వాడికి లైఫే లేదమ్మా, వాడు తెలుసుకోలేడు అని అంటే, అయ్యో మామయ్య గారు ఇప్పుడేమైంది అని అంటుంది. జరిగిందంతా కావ్యకి చెబుతాడు సుభాష్. ఇక అది విన్న తర్వాత కావ్య షాక్ అవుతుంది. ఏంటి మామయ్య గారు, ఆయనకి టెండర్లు రాలేదా? వేరే కంపెనీ వాళ్ళకి టెండర్లు వచ్చాయా? అదెలా సాధ్యం? ఆయన నా విషయంలో తప్పుగా ప్రవర్తిస్తారు, కానీ బిజినెస్ మాత్రం ఎంతో తెలివిగా చాకచక్యంగా చేస్తారు. టెండర్లు కూడా అలాగే దక్కించుకుంటారు. కానీ ఇలా ఎలా జరిగింది అని అంటే, అదేంటోనమ్మా నాకు కూడా అర్థం కావడం లేదు అని అంటాడు. అది సరే కానీ నువ్వు ఏదో జాబ్ చేస్తున్నావని తెలిసింది, ఎలా ఉందమ్మా నీ జాబు? అంత బాగానే ఉందా? నిన్నెవరైనా ఇబ్బంది పెడుతున్నారా అమ్మా అని అంటాడు. లేదు మావయ్య గారు, నాకంతా బాగానే ఉంది, నేను కూడా డిజైన్స్ వేస్తున్నాను అని అనగానే, డిజైన్స్ వేస్తున్నావా? ఇంతకీ ఏ కంపెనీలో అమ్మా నువ్వు పనిచేస్తున్నావో అని అనగానే ఓ కంపెనీ పేరు చెబుతుంది కావ్య. ఇక అది విన్నాక ఒక్కసారిగా సుభాష్, అమ్మ నువ్వు చెప్పే కంపెనీ అయితే ఏదీ లేదమ్మా అని అనగానే, మామయ్య గారు అది చిన్న కంపెనీ మామయ్య గారు అని అంటుంది. ఎంత చిన్న కంపెనీ అయినా ఏదైనా స్టార్ట్ అయినా మాకు తెలిసిపోతుంది, కానీ నువ్వు చెప్పే కంపెనీ చిన్నది కూడా లేనే లేదు, ఇప్పుడు లేదు, ఇంతకు ముందు కూడా ఎప్పుడూ లేదు. అసలు నువ్వు చేసే కంపెనీ నిజాయితీ కంపెనీయేనా అని అనగానే ఒక్కసారిగా కావ్య కూడా షాక్ అవుతుంది. మామయ్య గారు ఇంత గట్టిగా చెప్తున్నారు అంటే నేను పనిచేసే కంపెనీ ఏదైనా డూప్లికేటా లేదంటే ఇంకేదైనా జరుగుతుందా అని తనకి ఏమీ అర్థం కాదు. ఇంకా తర్వాత సరే ముందు ఆ కంపెనీకి సంబంధించిన వివరాలు నాకు ఇవ్వు, నేను ఆన్లైన్లో సెర్చ్ చేసి అసలు ఆ కంపెనీ నిజంగా ఉందా లేదా చూస్తాను అని చెప్పి దాని వివరాలు తీసుకొని ఆఫీస్ అడ్రస్ అదంతా తీసుకొని ఆన్లైన్లో కొట్టి చూస్తాడు. కానీ అది ఎక్కడా కూడా కనిపించదు. అది లేకపోయేసరికి, అమ్మా నేను అన్నదే నిజం, నువ్వు పనిచేస్తున్న కంపెనీ ఫ్రాడు, ఏదో జరుగుతుంది, మొత్తానికి ఏదో జరుగుతుంది, అక్కడ నువ్వు మానేయమ్మా అని అనగానే, మామయ్య గారు మీరు చెప్పింది నాకు నమ్మబుద్ధి అవుతుంది, నాకు భయమేస్తుంది, కానీ 5 సంవత్సరాలకి అగ్రిమెంట్ కూడా రాయించుకున్నారు అని అనగానే చాలా కోపంతో కావ్య రెండవ రోజు ఉదయాన్నే ఆఫీస్ దగ్గరికి వెళ్తుంది. అసలు నిజంగా ఇది ఓ కంపెనీయేనా, కావాలనే ఇలా అబద్ధాలు చెప్తున్నారా అని చెప్పి ఆఫీస్లోకి వెళ్ళి గట్టిగా నిలదీస్తుంది. ఈ కంపెనీ హెడ్ ఆఫీస్ ఎక్కడ? దీనికి సంబంధించిన సమాచారం అసలు ఎక్కడా లేదు. మీరు ఏ పేపర్స్ మీద సంతకాలు పెట్టించుకున్నారో కూడా నాకు వివరం లేదు. ఖాళీ పేపర్స్ మీద సంతకాలు పెట్టించుకున్నారు అని చెప్పి గట్టిగా అంటూ, మీ మీద నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, అసలేం జరుగుతుంది అని అనగానే సందీప్ వస్తాడు. మేడం క్షమించండి మేడం, ఇది చాలా పెద్ద కంపెనీయే. మొన్న మీరు వేసిన డిజైన్స్ మా సామంత్ గారు టెండర్ దక్కించుకున్నారు. చాలా పెద్ద కంపెనీ అయిన రాజ్ కంపెనీ అసలు మీరు వేసిన డిజైన్స్ ముందు నిలబడలేకపోయింది. ఆ టెండర్ వాళ్ళకి రాలేదు, సామంత్ గారికే వచ్చింది. ఇది చాలా పెద్ద కంపెనీయే, కాకపోతే ఆ డీటెయిల్స్ మీకు మా సార్ ఇవ్వద్దన్నారు, అందుకే ఇవ్వలేదు అని అనగానే చంప పగలగొడుతుంది కావ్య. ఏరా ఎంత మోసం, ఎంత దగా, ఉద్యోగం అడిగాను కదా అని చెప్పి ఇలాంటి ఉద్యోగం చేయమంటే నేను చేస్తాను అనుకుంటున్నావా? నా భర్తకి ద్రోహం చేసి నా భర్త వ్యాపారాన్ని నష్టపరిచి వేరే వాళ్ళ వ్యాపారం వృద్ధి చెందేలాగా చేస్తాననుకుంటున్నావా? మర్యాదగా ఉండదు అని అనగానే ఇక మేనేజర్, మేడం మీరు 5 సంవత్సరాలు ఇక్కడే పనిచేస్తానని సంతకాలు పెట్టారు అని అనగానే, సరే సంతకాలు పెట్టాను, కానీ నేను మీకు డిజైన్స్ వెయ్యను, వేయను కాక వేయను అని అనగానే, మేడం మీ మీద మేము పోలీస్ కేసు పెడితే మిమ్మల్ని లోపలేస్తారు అని అనగానే, ముందు ఆ పని చెయ్యి, నా భర్త వ్యాపారంలో నష్టపోవడం కంటే నా భర్త కోసం నేను జైల్లో ఉండటానికైనా సిద్ధమే. భార్యాభర్తలు అన్నాక మా మధ్య 1.25 లక్ష ఉంటాయి, అంత మాత్రాన నా భర్త చేస్తున్న వ్యాపారాన్ని నేను సర్వనాశనం చేస్తాననుకుంటున్నారా? అధపాతాళానికి తొక్కుతాననుకుంటున్నారా? ఏడి ఏడి మీ ఎండి వెనక ఉండి చక్రం తిప్పుతున్న ఆ కుక్క ఎక్కడా అంటూ కావ్య గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి సుభాష్ కూడా అక్కడికి వస్తాడు. అక్కడికి వచ్చి కావ్య పనిచేస్తున్న అడ్రస్ ఇచ్చింది కదా, అసలేంటో తెలుసుకుందామని అదే సమయానికి అనుకోకుండా అక్కడికి రావడంతో కావ్య వాళ్ళని తిడుతున్న ఆ తిట్లన్నీ వింటాడు. విని నా కొడుకు ఎంత అదృష్టవంతుడు, ఇలాంటి భార్య వాడికి దొరికినందుకు వాడు ఎంతో సంతోషంగా ఉండాలి, కానీ వాడు అర్థం చేసుకోవడం లేదు. అలా అని నేను చేతులు ముడుచుకొని కూర్చోను. నా కాపురాన్ని కావ్య చక్కదిద్దింది. నా ప్రాణం కోసం రాజ్ ఎంతో ప్రాకులాడాడు, వాడి మీదే నింద వేసుకున్నాడు. అలాంటి నా కోడలు కొడుకు విడిపోతూ ఉంటే నేను చూస్తూ ఉంటే అసలు నేను మనిషినే కాదు. ఈరోజే రాజ్కి కావ్యను తీసుకురమ్మని చెబుతాను. ఇక్కడ జరిగిందంతా రాజ్కి చెప్తాను. ఖచ్చితంగా రాజ్ అయితే తన తప్పు తెలుసుకుంటాడు. కావ్య మాకు మేలు చేసే మనిషే కానీ తను కీడు చేసే మనిషి కాదు అని ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు అని సుభాష్ ఇక సంతోషంగా ఉంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.
Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో.